ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట పదకొండవ నామం నుంచి నూట ఇరవై నామం వరకు అయితే మనము విందాము. లలితా సహస్రము చదువుతూ ఉంటాం. అయితే ప్రతి నామానికి కూడా మన అర్థం తెలుసుకుని పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయని చెప్తూ ఉన్నారు. అయితే ఇంతవరకు మనం నూట పది నామాలకి అర్థాలు విని ఉన్నాం అనమాట. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇవాళ నూట పదకొండవ నామం అయితే విందాము. నూట పదకొండో నామం బిసతంతు తనీయసి. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు బిసతంతు తనీయస్యై నమః అని చెప్పాలి. బిసతంతు అంటే తామరకాడలోను ప్రోగువలే, తనీయసి అంటే సన్నని స్వరూపము కలది అని అర్థం. కుండలీ శక్తి యొక్క రూపం ఎలా ఉంటుందో ఈ నామంలో చెప్పబడింది. శక్తి అంటే స్థూల పదార్థం కాదు, సూక్ష్మమైనదే అవుతుంది. ఈ సూక్ష్మతత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఈ నామంలో ఒక ఉపమానం చెప్పబడింది. తామరకాడని విరిచినప్పుడు సన్నని దారపు పోగులు లాగా వస్తాయి. అవి ఒక్కొక్కటి అత్యంత సూక్ష్మంగా సన్నగా ఉంటాయి. ఇది కేవలం మన అర్థం చేసుకోవడానికి ఇచ్చిన ఉపమానం మాత్రమే. వాస్తవానికి అలా కూడా కాదు. తేజస్సు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సరిగా అవగాహన కలగాలంటే బిసతంతు తనీయసి కంటే సూర్యకిరణంలాగా ఉంటుంది అనడం సమంజసమేమో అనిపిస్తుంది. సూర్యకిరణము చాలా సూక్ష్మంగా ఉంటుంది, తేజస్సుకు సంబంధించింది, స్థూలమైన పదార్థం కాదు. ఈ మూడు లక్షణాలు కుండలిని శక్తికి కూడా అన్వయిస్తాయి. కుండలిని శక్తి యొక్క సూర్య తత్ సూక్ష్మతత్వాన్ని మంత్రపుష్పంలో చెప్పిన నీవారసోగ వత్తన్వి పీతాభాస్వత్యనోపమ అనే మంత్రాల అర్థంగా గ్రహించడం సమంజసంగా ఉంటుంది. ఈ నామానికి ఇంకా అర్థాలు చెప్పుకోవచ్చును. తామరకాడలను పోగువలె సూక్ష్మమైన స్వరూపం కలది అని, సూర్యకిరణం వలనే నెవ్వరి ధాన్యపు అంకురం వలె పేల్చబడిన సూక్ష్మ వెలుగు వలె ఉంటుందని, బ్రహ్మ పద్మంలోంచి పుట్టాడు కాబట్టి బిస పదం బ్రహ్మను సూచిస్తుంది, తంతు పదం సూత్రాన్ని సూచిస్తుంది. కాబట్టి బిసతంతు అంటే బ్రహ్మసూత్రంలో తనీయసి అంటే సూక్ష్మమైనది అంటే బ్రహ్మసూత్రాలు సూక్ష్మంగా ప్రసాదింపబడేది అని ఇంకొక అర్థం. బ్రహ్మ సృష్టిలో సూత్రప్రాయంగా సూక్ష్మంగా ఉండేది అని మరో అర్థం కూడా చెప్పుకోవచ్చు. తర్వాత నూట పన్నెండవ నామం భవాని. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు భవాన్యై నమః అని చెప్పాలి. భవాని భవుని భార్య, భవహ అనే సంస్కృత పదానికి అర్థాలు తెలియాలంటే దేవి పురాణంలో ఈ పదానికి నిర్వచనంగా ఇచ్చిన శ్లోకం తెలియాలి. రుద్రో భవో భవః కామో భవ సంసార సాగరః తత్ప్రాణాది యయం దేవి భవాని పరికీర్తిత. భవుడంటే రుద్రుడు, మన్మథుడు, సంసార సముద్రం అని అర్థం. ఈ ముగ్గురిని జీవింపజేయడం మూలంగా అమ్మవారు భవాని అని చెప్పబడింది. భవం అంటే పుట్టుగా, సమస్త ప్రపంచం పుట్టడానికి జీవించడానికి కారకురాలు కాబట్టి అమ్మవారు భవాని అని చెప్పబడింది. శివుని అష్టమూర్తుల్లో ఎనిమిదవ మూర్తి అయిన జలమూర్తి పేరు భవుడు. భవుని జీవింపజేయున్నది కాబట్టి భ అమ్మవారు భవాని అని చెప్పబడింది. స్థానేశ్వరం అనే క్షేత్ర పీఠాది దేవత పేరు భవాని. మొత్తం మీద ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. భవుని భార్య అని, రుద్రుని జీవింపజేసినదని, సంసారముని జీవింపజేయునదని, మన్మథుని జీవింపజేయునదని, జలరూపుడైన భవుని జీవింపజేసినదని, పుట్టుకకు కారణభూతురాలని, స్థానేశ్వర క్షేత్ర పీఠాది దేవత అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతి నామము నూట పదమూడవ నామము భావనాగమ్య. ఇది ఐదు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు భావనాగమ్య అయిన నమః అని చెప్పాలి. భావన అంటే భావన చేత, గమ్య అంటే పొందదగినదని, అగమ్య అంటే పొంద సఖ్యము గానిది అని అర్థం. ఒక విషమ విషయపరమైన ధ్యానాన్ని భావన అంటారు. ఇక్కడ విషయము వాకు సంబంధమైంది. అయితే వాకుకు రెండు లక్షణాలు ఉంటాయి కాబట్టి దాంట్లో మళ్ళీ రెండు రకాల భావనలు ఉంటాయి. వాకును రూపొందించు ధ్వని లేదా శబ్దము, రెండు వాకు యొక్క అర్థం. దీనిని బట్టి వాకు పరంగా ఉండే భావనలు శబ్ద భావన, అర్ధ భావన. భావన విషయం వస్తువు లేదా విగ్రహం అయితే విగ్రహానికి మూడు లక్షణాలు ఉంటాయి కాబట్టి దాంట్లో మళ్ళీ మూడు రకాల భావనలు ఉంటాయి. స్థూలం, సూక్ష్మం, కారణం. దీన్ని బట్టి విగ్రహం యొక్క స్థూల రూపానికి సంబంధించిన స్థూల భావన, విగ్రహాన్ని సంకేతపూర్వకంగా తెలిపే మంత్రభావన, ఈ రెండింటికి అతీతంగా ఉండే రెండింటికి కారణభూతమైన కారణభావన అని మూడు రకాల భావనలు ఉంటాయి. స్థూల భావన తామతత్వ తామస్తత్వాన్ని, సూక్ష్మ భావన రాజక తత్వాన్ని, కారణ భావన సాత్విక తత్వాన్ని సూచిస్తాయి. అన్ని భావనలకు గమ్యమైంది భావన కలిగించినది అవుతుంది కాబట్టి అమ్మవారు భావనాగమ్యం అవుతుంది. అయితే ఈ మన భావనలో ఆవిడను నియమించి, నియంత్రించి, నిర్వచించడం అని నాయ నాయమాత్మ ప్రవచన లే లేభ్య అనే వాక్యము నిరుక్తా నిరుక్ నిరుక్తం చ నిరుక్తంచ అనే ఉపనిషద్ వాక్యము తెలుపుతాయి. కాబట్టి ఆవిడ భావన ప్లస్ అగమ్య కూడా అవుతుంది. మొత్తం మీద ఈ నామానికి ఐదు రకాల భావనల ద్వారా పొందదగినది మరియు పొందసఖ్యము కానిదని కూడా అవుతుంది. అవి శబ్ద భావనాగమ్య, అర్ధ భావనాగమ్య, స్థూల భావనాగమ్య, స్థూల భావనాగమ్య, కారణ భావనాగమ్య. తర్వాత నాము నూట పద్నాలుగు భవారణ్య కుఠారిక. ఇది ఐ ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు భవారణ్య కుఠారికాయే నమః అని చెప్పాలి. భవ అంటే సంసారమనుడు, అరణ్య అంటే అడవికి, కుఠారిక అంటే గండగొడ్డలి వంటిది అని అర్థం. భవము అంటే సంసారం అని అర్థం. మాటికి మాటికి జన్మిస్తూ కష్ట కష్ట సుఖాలు అనుభవిస్తూ మరణిస్తూ మళ్ళీ జన్మిస్తూ ఇలా కొనసాగబడే లక్షణం ఉండేది కాబట్టి సంసారాన్ని భవము అంటారు. అరణ్యంలో ఉండే చెట్లు చేమలకు కూడా ఇలా మాటికి మాటికి పుడుతూ నరకబడుతూ చిగురిస్తూ క్షీణిస్తూ నశిస్తూ మళ్ళీ మొలకెత్తుతూ పెరుగుతూ ఉండే లక్షణం ఉంది. కాబట్టి సంసారానికి అరణ్యానికి ఉన్న సమాన లక్షణాన్ని బట్టి ఈ నామములు సంసారాన్ని అరణ్యంతో పోల్చారు. చిన్న చిన్న కత్తులు గొడ్డళ్ళు అయితే అరణ్యాన్ని సమూలంగా నాశనం చేయలేవు, గండగొడ్డలి అయితే సమూలంగా వినాశనం చేయగలదు. కాబట్టి ఈ నామంలో సంసారం అనే అరణ్యానికి అమ్మవారు గండగొడ్డలి లాంటిది అన్నారు. సంసారంలో భౌతికమైన బంధం కన్నా మానసికమైన బంధమే ఇబ్బందులను సృష్టిస్తుంది. తెగవలసినది ఈ మానసిక బంధమే, దీన్ని భవబంధము అంటారు. ఈ భవబంధ విచ్ఛేదనకు ఉపయోగించవలసిన గొడ్డలి కూడా భౌతికమైంది కాకూడదు. అమ్మవారి జ్ఞానస్వరూపిణి, అందుకని జ్ఞానమైన గొడ్డలు అన్నమాట. జ్ఞానంతో మానసికమైన చిక్కుల్ని విడదీసుకోవచ్చు. కాబట్టి భవారణ్యానికి అమ్మవారు జ్ఞాన కుఠారిక అని ఈ నామానికి అర్థంగా గ్రహించాలి. జన్మ సంబంధమైన సంసార సంబంధమైన అరణ్యాన్ని ఛేదించే జ్ఞానరూపమైన గండ్రగొడ్డలి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట పదిహేనవ నామము భద్రప్రియ. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించినప్పుడు భద్రప్రియాయే నమః అని చెప్పాలి. భద్ర అంటే శుభములు శ్రేష్టములు అయిన వాటి యందు, ప్రియ అంటే ఇష్టము కలిగినది. భద్ర అనే పదానికి చాలా అర్థాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం భద్రుడు శుభము శ్రేష్టము, వీరభద్రుడు శివుడు, ఒక జాతి ఏనుగు అనే అర్థాలు మాత్రం చెప్పుకుంటే సముచితంగా ఉంటుంది. సదాచార ప్రవర్తన నాదులు గల వారికి శుభములు చేకూర్చేవాడు భద్రుడు. భద్రుడు అంటే శివుడు. శుభమే శివుడు కాబట్టి శుభములు చేకూర్చగలడు. శివు శివకు ముందున్న స్థితి భద్ర, దీనికి ముందు స్థితి వీరభద్ర. అహంకారంతో చేసిన దక్ష జ్ఞానాన్ని వీరభద్రునిగా ధ్వంసం చేసి భద్రునిగా సంప్రదాయానికి సత్ప్రవర్తనకు రక్షణ చేకూర్చి శివునిగా మంగళకరునన్నాడు. ఈ నామానికి ఇంకా అర్థాలు చెప్పుకోవచ్చు. శుభములు శ్రేష్టములు అయిన వాటి యందు ఇష్టము గలది, వీరభద్ర స్థితిలోను భద్రస్థితిలోను ఉన్న శివుని ఇష్టపడినదని, శ్రేష్టమైన ఒక జాతి ఏనుగునందు ఇష్టమైనదని, శివునికి ప్రియమైనది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత నూట పదహారవ నామము భద్రమూర్తి. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించినప్పుడు భద్రమూర్తి అయి నమః అని చెప్పాలి. భద్ర శుభముమైన లేదా మంగళకరమైన, మూర్తి స్వరూపము గలది అని అర్థం.
భద్రత్వం అయ్యవారైతే మూర్తిత్వం అమ్మవారు. ఎప్పుడు అన్ ఎప్పుడు ఇంతే గుప్త లక్షణం అయ్యవారైతే దాని వ్యక్త రూపం అమ్మవారు. అంటే శుభ లేదా మంగళకర లక్షణమే రూపముగా గలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట పదిహేడవ నామము భక్త సౌభాగ్యదాయిని. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు భక్త సౌభాగ్యదాయిన్యై నమః, భక్త సౌభాగ్యదాయిన్యై నమః అని చెప్పాలి. భక్త అంటే భక్తులకు, సౌభాగ్యం అంటే సౌభాగ్యమును, దాయిని అంటే ఇచ్చినది, సుభాగ అక్షరాలతో ఏర్పడే సుభగ అనే విశేషణం యొక్క నామవాచక రూపమే సౌభాగ్యం. సుభగ పదంలోని సు మంచితనము, భ వెలుగు లేదా వైభవము, గ గమనము, గతి నడక లేదా ప్రవర్తన అనే అర్థాలను సూచిస్తాయి. ఈ మూడు లక్షణాలు కలిస్తే సౌభాగ్య లక్షణం అవుతుంది. నాలుగు రకాల భక్తులకు అంటే ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధార్థులు, జ్ఞానులు. అమ్మవారు సౌభాగ్య లక్షణాన్ని ప్రసాదిస్తుంది అని అమ్మవారికి సౌభగ అనే నామం కూడా ఉంది. అందువల్ల భక్త సౌభాగ్యదాయిని అంటే భక్తులకు అమ్మవారినే అంటే తననే ఇచ్చునది, అనగా సాయుధ్యము ఇచ్చునది అని కూడా అర్థము చేసుకోవచ్చు. తర్వాత నూట పద్దెనిమిదవ నామము భక్తప్రియ. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భక్తప్రియాయై నమః అని చెప్పాలి. భక్త అంటే భక్తులు ఎడ, ప్రియ అంటే ప్రేమ గలది, అనగా వాత్సల్యము గలది అని అర్థం. ఈ నామము భక్తప్రియ, భక్తిప్రియ అని కూడా కొన్ని పుస్తకాలు రాస్తూ ఉన్నారు. అప్పుడు భక్తికి ఇష్టపడునది అని అర్థం చెప్పుకోవాలి. భక్తి కలిగిన వాళ్ళు భక్తులు. నీళ్ల యొక్క సాన్నిధ్యంలో పంచదార ఏ విధంగా సాన్నిధ్యంలో తాదాత్మ్య స్థితిని పొందే వారిని భక్తులు అంటారు. ఈ లక్షణాన్ని భక్తి అంటారు. జీవులు ఈ లక్షణం అంటే అమ్మవారికి ఇష్టం అని భక్తి ప్రియ అనే విధమైన నామానికి ఈ లక్షణం గలవారంటే ఇష్టమని భక్తప్రియ అనే విధంగా రాసుకునే నామానికి అర్థాలు చెప్పుకోవాలి. మనకన్నా చిన్నవారి మీద ఉండే ప్రేమను వాత్సల్యమని, మనతోటి వారి మీద ఉండే ప్రేమను స్నేహము అని, మనకన్నా పెద్దవారి మీద ఉండే ప్రేమను భక్తి అని అంటారు. అంటే వాత్సల్యం, స్నేహం, భక్తి ఈ మూడు ప్రేమ యొక్క రూపాలే కానీ వేరైనవి కాదు. వీటికి నామ వైవిధ్యమే కానీ అర్ధవైరుధ్యం లేదు. అందుకని భక్తప్రియ అన్నప్పుడు భక్తులు వారి అమ్మవారికి పిల్లలే కాబట్టి ప్రియ అనే పదానికి వాత్సల్యం అనే చెప్పుకోవాలి. భక్తుల యందు వాత్సల్యం కలది అని, భక్తిని ఇష్టపడినది అని రెండు విధాలుగా ఉన్న ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాతది నూట పంతొమ్మిదవ నామము. నూట పంతొమ్మిదవ నామం భక్తి గమ్య.
ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భక్తి గమ్యాయై నమః అని చెప్పాలి. భక్తి అంటే భక్తికి గమ్య అంటే గమ్యమైనటువంటిది అని అర్థం. భక్తికి గమ్యం లాభం కాకూడదు. లాభం వస్తుందంటే చేసేది వ్యాపారం అవుతుంది కానీ భక్తి కాదు. అయినా దాన్ని మనం పొరపాటున భక్తి అనే పిలిచేస్తున్నాం. కానీ యథార్థంగా భక్తి గమ్యం అమ్మవారు కావాలి. ముక్తి యందు రక్తి కలిగిన వాళ్లకు శక్తి యందు భక్తి కలుగుతుంది. ఆ భక్తి చేతని గమ్యానికి చేరతాం. ఆ ఆ గమ్యమే అమ్మవారు. సద్గతి కావాలంటే ఈ సంగతి తెలియాలి. భక్తి యొక్క వివిధ దశాల గూర్చి శివానందలహరి శంకరాచార్యుల వారు అంకోలం నిజ బీజ సంతతి అనే శ్లోకంలో సోదాహరణంగా తెలియపరిచారు. అవే సారూప్య, సామీప్య, సాలోక్య, సాయుధ్యాలు. చివరిదైన సాయుధ్య స్థితిలో చెప్పినట్లు అమ్మవారిలో ఐక్యం చెందడమే భక్తి యొక్క గమ్యమని తెలుసుకోవాలి. భక్తికి గమ్యమైనది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట ఇరవై నామం భక్తివశ్య. ఇది నాలుగు రకాల నామం. ఈ నామం అమ్మవారిని నమస్కరించేటప్పుడు భక్తి వశ్యాయే నమః అని చెప్పాలి. భక్తి అంటే భక్తికి, వశ్య అంటే స్వాధీనురాలు అని అర్థం. అమ్మవారు నుండి అందరూ వచ్చాం కాబట్టి ఆ చివరకు అందరూ ఆమెనే చేరుకోవాలి. ఇలా అందరి గమ్యం అమ్మ అమ్మవారే అయినప్పుడు ఆ గమ్యాన్ని పొందడానికి ఎన్నో రకాల పద్ధతులు, మార్గాలు ఉండవచ్చు. కానీ అన్నింటికన్నా అత్యంత సులభమైన మార్గము భక్తి మార్గం అని ఈ నామం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. అమ్మవారు ఎంత స్వతంత్రురాలైనా భక్తికి మార్గం భక్తికి మా మాత్రం అస్వతంత్రురాలే, భక్తులకు వశమైపోతుందట. అందుకే మోక్షాన్ని సాధించే పద్ధతుల్లో భక్తికే అగ్రతాంబూలం అని మోక్ష సాధన సామ్రాజ్య భక్తిరేవ భక్తి రేవ గిరియసి అన్నారు. భక్తికి స్వాధీనురాలామె. ఈ విధంగా భక్తి స్వాధీనురాలు అని ఈ నామానికి ఇంకొక అర్థంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనము లలితా సహస్రనామ భాష్యంలోని నూట ఇరవై నామం వరకు విని ఉన్నాం కదా. తర్వాత నూట ఇరవై ఒకటో నామం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.